నమస్కారం, ma telangana tv వార్తలకు స్వాగతం. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు. భారత 53వ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సూర్యకాంత్ ప్రమాణ స్వీకారం. కొత్త సీజేఐకి శుభాకాంక్షలు తెలియజేసిన ప్రధాని నరేంద్ర మోదీ. 2027 ఫిబ్రవరి 9 వరకు పదవిలో కొనసాగనున్న జస్టిస్ సూర్యకాంత్. బీఆర్ఎస్ చెక్ డ్యాంలు కమిషన్ల కోసం కట్టిన వంటివని బండి సంజయ్ విమర్శ. చెక్ డ్యాంలు కూలిపోవటం బీఆర్ఎస్ అవినీతి, నిర్లక్ష్యాల సూచన. రైతుల నీటి భద్రతకు చెక్ డ్యాంలు శాస్త్రీయ పునర్నిర్మాణం అవసరమని డిమాండ్. నాణ్యత లేని పనులపై బాధ్యులపై కఠిన చర్యల ఆవశ్యకత అని సంజయ్ హెచ్చరిక. చెక్కు డ్యాం కూలిపోవడంలో నాసిరకం పనుల బాధ్యత అయినదని విజయ రమణారావు ఆరోపణ. నిర్మాణ ప్రమాణాలు పాటించకపోవడం వల్ల ప్రమాదం వేడెక్కిందన్న బేఖాతరు వ్యాఖ్య. తదియ మార్పులకు అన్ని చెక్ డ్యాంలను తిరిగి తనిఖీ చేయాలని విజ్ఞప్తి. ప్రజల ప్రాణాలకు ప్రమాదకరమైన పనులను ఇకను అనుమతించరాదని హెచ్చరిక. కుటుంబ సమగ్ర సమాచారంతో smart family card CM Chandrababu కీలక నిర్ణయం. ఒకే కార్డుతో ప్రభుత్వ పథకాలు, పౌర సేవల పర్యవేక్షణ, real time governance data lake ద్వారా వివరాల సేకరణ. ఏలూరు జిల్లాలో పర్యటించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పలు అభివృద్ధి కార్యక్రమాలకు లాంఛనంగా ప్రారంభం. గ్రామస్తులతో సమావేశమై సమస్యలు అడిగి తెలుసుకున్న పవన్ సుందరగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు. AP deputy CM Pawan Kalyan Eluru జిల్లాలోని కొయ్యలగూడెం, ద్వారకా తిరుమల మండలాల్లో పర్యటించారు. రాజమహేంద్రవరం మధురపూడి ఎయిర్పోర్టుకు ప్రత్యేక విమానంలో చేరిన పవన్ అక్కడి నుంచి రోడ్డు మార్గంలో రాజవరం గ్రామానికి వెళ్లారు. గ్రామస్తులు స్థానిక రోడ్డు నిర్మాణాన్ని ఆయన దృష్టికి తీసుకువెళ్లగా పవన్ పూర్తిగా వినిపించి సమస్యను పరిశీలిస్తామని హామీ ఇచ్చారు. పవన్ను చూసేందుకు భారీ సంఖ్యలో అభిమానులు చేరడంతో ప్రాంతం పండుగ వాతావరణాన్ని సంతరించుకుంది. పవన్ వాహనం వెంట పరుగు తీస్తూ ఆయన చూడటానికి యువత, మహిళలు, వృద్ధులు భారీగా తరలివచ్చారు. గ్రామాల్లోని స్థానిక సమస్యలు, రహదారుల పరిస్థితి, తాగునీటి సమస్యలు, విద్యా సదుపాయాలపై ప్రజల నుంచి నేరుగా వివరాలు తెలుసుకున్నారు. ప్రజలకు చేరువ కావాలన్న ఉద్దేశంతో పవన్ పర్యటనలో ఎలాంటి ఆర్భాటాలు లేకుండా సాదాసీదాగా వ్యవహరించారు.
ఇరిగేషన్ శాఖలో అధికారుల నిర్లక్ష్యం, నాసిరకం నిర్మాణ పద్ధతులే చెక్ డ్యాం కూలడానికి ప్రధాన కారణమని ఎమ్మెల్యే విజయ రమణారావు పేర్కొన్నారు. బ్లాస్టింగ్ చేశారని అనవసరంగా ప్రచారం చేయడం తప్పుదారి పట్టించే ప్రయత్నమని ఆయన స్పష్టం చేశారు. ఇప్పటికే మరికొన్ని చెక్ డ్యాంలు కూడా ఇదే పరిస్థితిలో ఉన్నాయని, ఎప్పుడైనా కూలిపోయే ప్రమాదం ఉందని హెచ్చరించారు. నిర్మాణ ప్రమాణాలు పాటించకుండా నిమిత్త మాత్రంగా పనులు చేయడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడిందని తెలిపారు. ప్రజల ప్రాణాలకు ప్రమాదం కలిగించేలా ఇలాంటి పనులు కొనసాగడం విచారకరమని అన్నారు. చెక్ డ్యాంల నిర్మాణం చాలా బాధ్యతతో చేయాల్సిన పని అయినప్పటికీ గతంలో పనులు పూర్తిగా నిర్లక్ష్యంగా సాగాయని వ్యాఖ్యానించారు. నీటి పారుదల శాఖలో ఉన్న సాంకేతిక నిపుణులు, మానిటరింగ్ వ్యవస్థలు సరిగా పనిచేయకపోవడం వల్లే నష్టం జరిగిందని చెప్పారు.
సేమ్ ఇదే రకంగా కొట్టుకుపోయి ఉన్నది. ఎక్కడైతే బేస్ సరిగా లేక, ఎక్కడైతే గ్రావెల్ దాకా తీసి మీరు అక్కడి నుంచి బెడ్ ఎక్కడైతే వేయలేదో అవన్నీ పోయినాయి. ఇవాళ ఒకటి కాదు, దీని మీద కట్టినటువంటి దాదాపు 10 చెక్ డ్యాములు కడితే ఇప్పటి వరకు 7-8 చెక్ డ్యాములు ఇప్పటికి ఇదే రకంగా పోయినాయి. వట్టి అని ఏంటంటే నాసిరా ఈ రకంగా మేము పెడితే బదనామైతే అయినామని చెప్పి దాన్ని అధికారులు మరి ఇది బ్లాస్టింగ్ చేశారని చెప్పి ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. కానీ బ్లాస్టింగ్ జరగలేదు. ఇది అధికారుల వైఫల్యం. సంబంధిత ఈ గారు ఈ డిపార్ట్మెంట్ల ఇరిగేషన్ డిపార్ట్మెంట్లు ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో అప్పుడున్నటువంటి ప్రభుత్వ పెద్దలు ఏదైతే మరి నిన్న ఆ పెద్ద మనిషి వచ్చి చూసిపోయినాడు కదా, ఆయనే పర్సంటేజ్ తీసుకొని మరి నిన్నడన్నా నీ ముఖానికి నీ బతుకు మరి కన్స్ట్రక్షన్ జరంగా ఎన్నడన్నా వచ్చి చూసినావా, చెక్ డ్యామ్ ఏం జరుగుతుంది, నాణ్యత ఏమున్నది, కన్స్ట్రక్షన్ ఏ రకంగా అవుతుందని చెప్పి నువ్వు ఆనాడు ఎమ్మెల్యే ఉన్ననాడు ఏ చెక్ డ్యామ్ అన్నా నువ్వు ఎన్నడన్నా వచ్చి చూసినావా?
బీఆర్ఎస్ పాలనలో నిర్మించిన చెక్ డ్యాంలు ప్రజా ప్రయోజనాల కోసం కాకుండా కమిషన్ల కోసం మాత్రమే కట్టినవని కేంద్ర మంత్రి బండి సంజయ్ తీవ్ర విమర్శలు చేశారు. సరైన ప్రణాళిక, నిర్మాణ ప్రమాణాలు పాటించకపోవడం వల్ల చెక్ డ్యాంలు వరుసగా కూలిపోతున్నాయని ఆయన ఆరోపించారు. రైతులకు నీరందించాల్సిన ఈ నిర్మాణాలు నిమ్మత్త మాత్రంగా పనులు చేసి భద్రతను పక్కన పెట్టినందుకు ఇప్పుడు ప్రమాదకరంగా మారుతున్నాయని అన్నారు. ప్రజల డబ్బుతో నిర్మించిన చెక్ డ్యాంలు ఇలా కూలిపోవడం బీఆర్ఎస్ అవినీతి, నిర్లక్ష్యానికి నిదర్శనమని పేర్కొన్నారు. ప్రతి చెక్ డ్యాం నిర్మాణాన్ని ప్రభుత్వం సమగ్రంగా పరిశీలించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. నీటి పారుదల వ్యవస్థ ప్రజల భవిష్యత్తుకు కీలకమన్న దృష్టితో నాణ్యత లేని పనులు ఇకపై కఠినంగా నిషేధించాల్సిన అవసరం ఉందని చెప్పారు.
ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక బడా కాంట్రాక్టర్లు ఎవ్వరన్నా మీకైనా ఫోన్ చేసి మాకు బిల్ రాలే అని చెప్పిర్రా. ఇప్పుడు అదే నడుస్తుంది. ఇప్పుడు ఏంటంటే సార్ ఆ చెక్ డ్యామ్ ఇష్యూ వేరు, ఇష్యూ వేరు. ఏ నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో అంటే బీఆర్ఎస్లో కావాల్సింది పోస్టింగ్స్, కాంగ్రెస్లో కావాల్సింది పైసలు. బీఆర్ఎస్లో కావాల్సింది పోస్టింగ్స్, కాంగ్రెస్లో కావాల్సింది పైసలు. కాబట్టి గవే కావాలి అధికారులు ఉంటారు. ఇప్పుడు పైసలు ఇస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసి పైసలు ఇస్తున్నారు. 7 అంటారా పోస్టింగ్స్. వాళ్ళ గతంలో బీఆర్ఎస్ పార్టీ అవినీతి అక్రమాల్లో భాగస్వామ్యం వీళ్ళు. ఇప్పుడు చెక్ డ్యామ్ల పరిస్థితి అదే. ఇప్పుడు క్వాలిటీ లేకుండా పనిచేసారు. క్వాలిటీ లేకుండా పనిచేస్తే ఎక్కడ అసలు ప్రణాళిక లేకుండా ఫస్ట్ కట్టిర్రు. కట్టినవి ఇప్పుడు కూలిపోతున్నాయి. కూలిపోయిన వాడికి బిల్స్ కూడా ఇచ్చేసారు. ఇప్పుడు ఎవరికి యాక్షన్ తీసుకుంటారు?
మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డిపై తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత తీవ్ర ఆరోపణలు చేశారు. వనపర్తిలో బీఆర్ఎస్ పార్టీకి తిరుగులేని నష్టం కలిగించిన వ్యక్తి నిరంజన్ రెడ్డి అని ఆమె పేర్కొన్నారు. మంత్రి పదవి వచ్చిన వెంటనే అసైడ్ భూముల్లో 3 ఫామ్ హౌస్లు నిర్మించుకున్నట్లు ఆరోపించారు. ఈ అవినీతిని కాపాడిన వ్యక్తి హరీష్ రావేనా అన్న ప్రశ్నను లేవనెత్తారు. గతంలో పెద్దలు అనుకున్న గౌరవంతో తాను స్పందించలేదని, కానీ ఇప్పుడు నిరంజన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు పిచ్చి మాటలేనని కవిత ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలతో మోసం చేసి అధికారాన్ని వినియోగించి అక్రమాలు చేసినా ఎవరూ ప్రశ్నించకూడదనే ధోరణి అసహ్యమని అన్నారు. నిరంజన్ రెడ్డి చేసిన అవినీతి భూముల విలువలను దెబ్బతీసిందని, స్థలాలపై వేలాది ప్రజలు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చిందని తెలిపారు.
ఫామ్ హౌస్లు కట్టుకున్నారు. కట్టుకుంటే సరే కష్టార్జితం మీద కట్టుకున్నాడో తన పిల్లలు పంపిస్తే కట్టుకున్నా అని ఆయన చెప్తున్నాడు, ఇబ్బంది లేదు. కానీ అందులో అసైన్డ్ భూములు ఉన్నాయని చెప్తున్నారు, అందులో ఆర్డిఎస్ కోసం సేకరించినటువంటి భూములు ఉన్నాయని చెప్తున్నారు. మొత్తానికి మొత్తం కృష్ణా నది కంప్లీట్గా ఒక కాలువ అంతా మీ ఫామ్ హౌస్లోకి వెళ్ళిపోతుందని చెప్తున్నారు. దాని మీద మరి ఎందుకు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంక్వైరీ చేస్తలేదు? ఏం అండర్స్టాండింగ్ ఉన్నది? 101% మరి నిరంజన్ రెడ్డి గారు చేసినటువంటి అవినీతి కేసీఆర్ గారికి తెలియదా? లేకపోతే ఈ అవినీతి పైదాకా పోకుండా హరీష్ రావు గారు కాపాడినరా? ఈ అవినీతి పైన తెలిస్తే కేసీఆర్ గారు నిరంజన్ రెడ్డికి టికెట్ ఇవ్వరని చెప్పి కాపాడినరా? ఇప్పుడైతే మీడియా ద్వారా నేను కేసీఆర్ గారి దృష్టికి తీసుకెళ్తున్నాను. ఇక్కడ ఏ ఒక్క చిన్న పిల్లగాన్ని కదిలించినా కూడా గొల్లు గొల్లుమని చెప్పి ఆయన అవినీతి గురించి చెప్తా ఉన్నారు. ఘోరాతి ఘోరమైన అరాచకాలు జరిగినాయి ఇక్కడ. ఇట్లాంటి నాయకుల్ని ప్రజల మీద రుద్దడం ఎందుకు? ఉద్యమకారులను ఇబ్బంది పెట్టడం ఎందుకు? దయచేసి ఇట్లాంటి మనుషులు ప్రజా జీవితంలో ఉండకూడదండి. ఇంకా ఈయన మనిషి, ఈ పెద్ద మనిషి మా తండ్రి ఏజ్ ఉంటాడని ఆయన ఇన్ని రోజులు ఏమనలే నేను. ఈయనేందో ఈమె పుచ్చు వంకాయ సచ్చు వంకాయ అనేదో మాట్లాడుతున్నాడు. నిరంజన్ రెడ్డి గారు, మీరు మా తండ్రి వయసులో ఉన్నారు కాబట్టి చాలా మర్యాద ఇచ్చి ఈ అంశాలన్నీ చాలా గౌరవంగా చెప్తున్నా నేను. మీరు అక్కడ లోకల్ ఎంఆర్ఓ ఆఫీస్ కాలబెడితే కూడా చూసుకుంటూ ఉండిపోయారట. మరి అది ఒకవేళ నిజంగా కేసీఆర్ గారికి తెలిసి ఊరుకుంటే మాత్రం 100% అది తప్పు అవుతుంది, అది కరెక్ట్ కాదు. ప్రజలు మంచి తీర్పు ఇచ్చారు. ఇంకా ఇంకా బీభత్సమైన మెజార్టీతో ఓడగొట్టేది ఉండే మిమ్మల్ని. ఇంకొకసారి నా మీద ఎటువంటి తట్టు మాట్లాడితే తండ్రి వయసు అని కూడా చూడము, పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పుచ్చలేసిపోతా చెప్తున్నాను. మీరు సిన్సియర్గా సీరియస్గా ప్రజల సమస్యల మీద మాట్లాడుకుంటూ తిరుగుతుంటే ఎందుకంత భయం అవుతుంది మీకు? మీరు అంత తెలివితేటలు ఉన్నోళ్ళైతే, అంత గొప్పోళ్ళు అయితే, కేసీఆర్ గారు మీకు వ్యవసాయ శాఖ మంత్రి ఇస్తే ఎంత పని చేయాలి కాన్స్టిట్యున్సీకి? ఇట్లా పీడించుకొని తింటారా? ప్రజల రక్తం తాగుతారా మీరు? దేవుడు మాన్యాలు తింటారా ఎవరైనా? దేవుడు గుడిని కబ్జా పెట్టుకుంటారా ఎవరైనా భూములు? పెబ్బేరు సంత మీకే కావాలి, వనపర్తి మార్కెట్ మీకే కావాలి, గద్వాల భూములు మీకే కావాలి. ఏంది ఇది? అంత ఉండాలి కదా భూదాహానికి, ధనదాహానికి.
నెల్లూరును ఆధ్యాత్మిక కేంద్రంగా మారుస్తామని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, మున్సిపల్ మంత్రి నారాయణ ప్రకటించారు. జిల్లాలోని ఆలయాల అభివృద్ధి, తీర్థక్షేత్రాల మౌలిక సదుపాయాల మెరుగుదల కోసం ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేస్తోందని వెల్లడించారు. నగరంలోని ముఖ్య ఆలయాలకు విస్తరణ, పార్కింగ్, రహదారుల అభివృద్ధి, భక్తుల సౌకర్యాల కోసం మాస్టర్ ప్లాన్ రూపొందిస్తున్నట్లు చెప్పారు. ఆలయాలకు వచ్చే భక్తుల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో అవసరాలను గుర్తించి కొత్త సేవా మండపాలు, మల్టీలెవెల్ ఏర్పాట్లు చేయనున్నట్లు తెలిపారు. చరిత్ర, ఆధ్యాత్మికత, సంస్కృతిని ప్రతిబింబించేలా ప్రత్యేక ప్రాజెక్టులు చేపట్టనున్నామని ప్రకటించారు. స్థానిక ప్రజలు, యాత్రికులు సౌకర్యవంతంగా పర్యటించేందుకు రోడ్లను విస్తరించడంతో పాటు శుచిత, భద్రత, పారిశుద్ధ్యంపై ప్రత్యేక చర్యలు తీసుకుంటామని మంత్రి నారాయణ అన్నారు.
ఈరోజు వన్ బై తీసుకుంటే రంగనాయక స్వామి టెంపుల్ కావచ్చు, మల్లేశ్వర స్వామి టెంపుల్ కావచ్చు, వేణుగోపాల స్వామి టెంపుల్ కావచ్చు, వీటన్నిటికీ సీజీఎఫ్ గ్రాంట్ కింద దాదాపు 23.95 కోట్లు యాక్చువల్గా శాంక్షన్ చేసి వీటిలన్నింటినీ పునరుద్ధరించే కార్యక్రమాన్ని టేకప్ చేసినందుకు నెల్లూరు సిటీ ప్రజల తరఫున మరొకసారి గౌరవనీయ మంత్రివర్యులు రామనారాయణకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
9 మాసాల్లో మూడంతస్తుల రాజు ఉండడానికి క్వార్టర్స్, ఆలయంకి సంబంధించినటువంటి కార్యాలయం అన్నీ కూడా ఇందులో నిర్మించడానికి వీలవుతుంది. చిన్న స్థలం, చిన్న ఆలయమైనా ఈ ప్రాంతానికంతా కూడా ఆధ్యాత్మికంగా ఈ ఆలయం చాలా పవిత్రత కూడింది, చాలా మంది విశ్వసించేటువంటి. దీనికి పక్కనే ముందు రామాలయం కూడా ఉంది. రామాలయం కూడా పునర్నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచన ఇవాళ దేవాదాయ శాఖ అధికారులకు ఉంది. త్వరలోనే అక్కడ ఉన్నటువంటి పెద్దలతో కూడా మాట్లాడాక వారందరూ కానీ సహకరిస్తే తప్పకుండా నారాయణ గారి దృష్టిలో పెట్టి మరొక రామాలయాన్ని ఇక్కడ నిర్మాణం చేయడానికి ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము.
టాలీవుడ్ నటుడు మోహన్ బాబు ఇండస్ట్రీలో 50 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా హైదరాబాద్లో నిర్వహించిన MB50 వేడుకలు విశేషంగా జరిగాయి. సినీ, రాజకీయ రంగానికి చెందిన ప్రముఖులు భారీగా హాజరై మోహన్ బాబును అభినందించారు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, కేంద్ర మంత్రి Kishan Reddy, AP deputy speaker Raghuramakrishnaraju, నటులు రజనీకాంత్, బ్రహ్మానందం, జాకీ ష్రాఫ్, నాని, గోపీచంద్, సందీప్ కిషన్ వంటి ప్రముఖులు పాల్గొన్నారు. మోహన్ బాబు నటన, డైలాగ్ డెలివరీ, క్రమశిక్షణ సినీ పరిశ్రమకు ఆదర్శమని పలువురు గుర్తు చేశారు. నటుడిగానే కాదు, నిర్మాతగా, విద్యా సంస్థల రూపంలో సేవా కార్యక్రమాలు చేపట్టిన వ్యక్తిగా కూడా ఆయనను ప్రశంసించారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కేటీఆర్ తెలంగాణ భవన్లో సమావేశం నిర్వహించారు. రేపటి జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశంలో పార్టీ అనుసరించాల్సిన వ్యూహంపై ఈ సమావేశంలో కీలక దిశానిర్దేశం ఇచ్చారు. నగర అభివృద్ధి, మౌలిక సదుపాయాలు, నీటి సమస్యలు, రోడ్ల మరమ్మతులు, శానిటేషన్ వంటి ప్రజా సంబంధ అంశాలను జీహెచ్ఎంసీలో బలంగా ప్రస్తావించాలని కేటీఆర్ సూచించారు. పౌర సమస్యలకు తక్షణ పరిష్కారం కోసం కౌన్సిల్లో బీఆర్ఎస్ నాయకులు కఠినంగా వాదించాలని అన్నారు. గ్రేటర్ ప్రాంతంలో పార్టీ బలాన్ని పెంచేందుకు మైదాన స్థాయి నేతలు మరింత చురుకుగా ఉండాలని సూచించారు. పార్టీకి ప్రజల్లో ఉన్న అనుభవం, విశ్వసనీయత జీహెచ్ఎంసీ విధానాల్లో ప్రతిఫలించాలని చెప్పారు. కౌన్సిల్ సమావేశాల్లో ప్రభుత్వం చేస్తున్న తప్పులను ప్రజల ముందుకు తెచ్చే బాధ్యత తమదేనని కేటీఆర్ అన్నారు. ఫ్యామిలీ బెనిఫిట్ మేనేజ్మెంట్ సిస్టంపై సచివాలయంలో సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. పౌర సేవలు, సంక్షేమ పథకాలు నిజంగా ప్రజలకు చేరుతున్నాయా అనే విషయాన్ని రియల్ టైంలో పర్యవేక్షించడానికి ఎఫ్బిఎంఎస్ కీలకంగా మారనున్నట్లు పేర్కొన్నారు. వివిధ శాఖల్లో ఉన్న డేటాను సమన్వయం చేసి ఒకే వేదికపైకి తీసుకురావడం ద్వారా ప్రజలకు అందుతున్న లబ్ధిని పూర్తిగా పర్యవేక్షించవచ్చని తెలిపారు. రియల్ టైం గవర్నెన్స్ డేటాతో పథకాల అమలులో లోపాలు తక్షణమే గుర్తించి పరిష్కరించేలా ఎఫ్బిఎంఎస్ పనిచేస్తుందని అన్నారు. గతంలో డేటా అసమగ్రత వల్ల అనేక పథకాల అమలు నిలిచిపోయిందని, ఇకపై పారదర్శకత ప్రధాన ప్రమాణంగా ఉండేలా వ్యవస్థను పటిష్టం చేస్తున్నామని తెలిపారు.
MLA Sanjay Kumar Hyderabad real estate పరిస్థితికి పూర్తిగా సీఎం రేవంత్ రెడ్డి కారణమని ఆరోపించారు. 5 లక్షల కోట్ల ప్రజల సొమ్మును దోచుకోవడానికి ముఖ్యమంత్రి, ఆయన కుటుంబ సభ్యులు కలిసి భారీ భూస్కామ్ చేస్తున్నారని తీవ్ర విమర్శలు చేశారు. రియల్ ఎస్టేట్ రంగంపై ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు పెట్టుబడిదారుల్లో భయం కలిగిస్తున్నాయని, మార్కెట్ స్థిరత్వానికి కూడా భారీ ప్రమాదం ఏర్పడిందని పేర్కొన్నారు. సమగ్ర పరిశీలన లేకుండా భూములపై తీసుకుంటున్న నిర్ణయాలు రియల్టర్లు, మధ్యతరగతి కుటుంబాలకు నష్టంగా మారుతున్నాయని అన్నారు. ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు ఈ విధంగా వ్యవహరించడం రాష్ట్రానికి ప్రమాదకరమని సంజయ్ అభిప్రాయపడ్డారు. ప్రజల సొమ్ము దోచుకోవడానికి ప్రయత్నిస్తున్నారని చేస్తున్న ఆరోపణలపై బీజేపీ నేతలు స్పందించాలని డిమాండ్ చేశారు. ప్రజా ప్రయోజనానికి విరుద్ధంగా తీసుకుంటున్న నిర్ణయాలు రియల్టీ రంగానికి కాకుండా వేలాది కుటుంబాలకు నష్టమని సంజయ్.
ఎకరం ఇచ్చింది అప్పట్లో 30 ఏళ్ళ క్రితం, 40 ఏళ్ళ క్రితం. దయచేసి లక్ష్మణ్ అన్న, టాపిక్ డివేట్ కాకుండా చూసుకో. నువ్వు కూడా చాలా కష్టపడి పెద్ద మంత్రివైనావు నువ్వు, నీ మీద నాకు అపారమైన గౌరవం. ఇది రాష్ట్ర సంపదనే, ఇది మన భవిష్యత్ స్థల సంపాదన, నా కొడుకు సంపాదన, నీ కొడుకు కూడా ఆస్తి. ఇది 10,000 ఎకరాలు ఔటర్ రింగ్ రోడ్ లోపల, సిటీ మధ్యలో. దయచేసి అర్థం చేసుకోవాలని చెప్పి లక్ష్మణ్ కోరుతున్నా. దీనికి ఫార్ములా ఈకి గవర్నర్ గారు ఆల్రెడీ మీకు పర్మిషన్ ఇచ్చినారు. గో హెడ్, ఏం చేస్తారో దాని గురించి మీరు గో హెడ్. మేము ఏం ఆపట్లేదు కదా ఫార్ములా ఈ, మీకు గవర్నర్ గారు కూడా పర్మిషన్ ఇచ్చినారు, ఇంకేం కావాలి మీకు? దయచేసి మళ్ళీ టాపిక్లు డివియేట్ చేయకండి. నేను స్టార్టింగే ఏం చెప్పినా మీకు, డే వన్ నుంచి ఇదే జరుగుతూ ఉంది, డిస్ట్రాక్షన్ పాలిటిక్స్. ఈ జియో
రేవంత్ రెడ్డి అనగానే గుర్తొచ్చేది రియల్ ఎస్టేట్. నాకున్న యుఎస్పినే ఈ రోజుకు రాజకీయాలలో నేను అంతో ఎంతో మనుగడ సాధిస్తున్నా, నా ఖర్చులు నేను పెట్టుకోగలుగుతున్నా అంటే నేను రియల్ ఎస్టేట్ లో అంతో ఇంతో సంపాదించిందే ఈ రోజు నన్ను కాపాడుతుంది.
మీ ఖర్చులే కాదు, కాంగ్రెస్ ఖర్చు కూడా పెట్టుకుంటున్నా.
హైదరాబాద్ సిపి వీసీ సజ్జనర్ అర్ధరాత్రి స్వయంగా పెట్రోలింగ్ వాహనంలో గస్తీ నిర్వహించి నగర భద్రతపై ప్రత్యేక పరిశీలన చేపట్టారు. లంగర్ హౌస్, టోలీ చౌకీ పరిధిలోని MD lines, Asham Nagar, defence colony ప్రాంతాల్లో రౌడీ షీటర్ల ఇళ్లకు నేరుగా వెళ్లి వారిని నిద్రలేపి వారి నేర చరిత్ర, ప్రస్తుత జీవనశైలి, ఉపాధి పరిస్థితులపై ఆరా తీశారు. మళ్లీ నేరాలకు ప్రయత్నిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. రాత్రి వేళల్లో తెరిచి ఉన్న హోటళ్లు, దుకాణాల్లోకి వెళ్లి నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని వ్యాపారులకు తెలియజేశారు. రాత్రి 12 నుంచి ఉదయం 3 గంటల వరకు కీలక పాయింట్లు, సున్నిత ప్రాంతాలను పరిశీలించి పెట్రోలింగ్ సిబ్బంది అప్రమత్తతను ప్రత్యక్షంగా తనిఖీ చేశారు. గస్తీ పాయింట్లు, స్పందన వేగం, ప్రజల భద్రతపై అధికారులు తీసుకుంటున్న చర్యలన్నీ వివరంగా తెలుసుకున్నారు.
వైసీపీ నేతల భాష సభ్య సమాజం తలదించుకునే స్థాయిలో పడిపోయిందని ఏపీ గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. అమరావతిలోని ఎన్టీఆర్ భవన్లో మీడియాతో మాట్లాడుతూ రాజకీయ నాయకులు ప్రజలకు ఆదర్శంగా ఉండాల్సిన సమయంలో అసభ్య పదజాలం వాడటం ప్రజాస్వామ్య విలువలను దెబ్బతీస్తోందన్నారు. బాధ్యత ఉన్న పదవుల్లో ఉన్నవారు ఇలాగే వ్యవహరిస్తే సమాజంలో విభేదాలు మరింత పెరుగుతాయని తెలిపారు. రాజకీయాల్లో అభిప్రాయ భేదాలు సహజమే, కానీ వ్యక్తిగత దూషణలు, అశ్లీల పదజాలం ప్రయోజనకరమేమీ కాదని కోటేశ్వరరావు వ్యాఖ్యానించారు. యువత రాజకీయ నాయకులను చూసి ప్రేరణ పొందే సమయంలో ఇలాంటి ప్రవర్తన తప్పుదారి పట్టించే ప్రమాదం ఉందని హెచ్చరించారు.
నిర్ధారించి 6 సంవత్సరాల తర్వాత కోర్టుకి మీరు హాజరవుతున్న సందర్భంలో మీరు తెలంగాణలో చేసినటువంటి హడావుడిని చూసి ప్రజలు నవ్వుకుంటున్నారు, ప్రజాస్వామ్యవాదులు నవ్వుకుంటున్నారు, న్యాయ వ్యవస్థ కూడా ఏంటి ఇతను ఈ ప్రవర్తన అని చెప్పేసి వారు కూడా ముక్కు మీద వేలేసుకుంటున్నారు. బేగంపేట విమానాశ్రయం నుంచి నాంపల్లి కోర్టు వరకు ట్రాఫిక్ ఇబ్బందులు కలిగిస్తూ భారీ ర్యాలీ నిర్వహించడం, రఫా రఫా స్లోగన్స్తో ఫ్లెక్సీలు కట్టడం దేనికి సంకేతం? ఏమనుకుంటున్నారు? కనీసం ఇంగిత జ్ఞానం అన్న ఉండాలి. క్రిమినల్ కేసుల్లో ముద్దాయిగా ఉన్న వ్యక్తులు ఎవరైనా హోదాలతో సంబంధం లేకుండా న్యాయస్థానాలు డైరెక్షన్ ప్రకారం విచారణకు హాజరవ్వాలి. కానీ జగన్మోహన్ రెడ్డి అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నాడు. అసలు ఆర్థిక నేరాల్లో ప్రధాన నిందితుడిగా ఉండి గత 6 సంవత్సరాలుగా ట్రయల్ కోర్టులకు కూడా హాజరు కాకుండా కేసులు విచారణ ఉద్దేశపూర్వకంగానే జాప్యం చేస్తున్న మాట వాస్తవం కాదా? అది ప్రజలందరికీ కూడా తెలిసిపోయింది. నేను కోర్టుకు తప్పనిసరిగా హాజరవుతానని ఉత్తర్వులు ఇస్తే పశ్చాత్తాపం లేకుండా న్యాయ వ్యవస్థకే సవాలుగా విసిరేలా జగన్మోహన్ రెడ్డి వ్యవహరించడం సిగ్గుసేటు.
గతంలో కోర్టుకు హాజరవని ఆదేశాలు ఇస్తే విజయవాడ నుండి హైదరాబాదు నాంపల్లి కోర్టుకు రావటం ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారమని చెప్పి అప్పుడు తప్పించుకున్నారు. ఇప్పుడు కూడా బెంగళూరు నుంచి ప్రత్యేక చార్టర్ విమానంలో ఎలా వచ్చారు? రావాలి కదా. అంటే ఆ రోజున మీరు కోర్టుకు రాకుండా తప్పించుకొని ఈరోజు కూడా అదే విధంగా చేద్దామని చెప్పి ప్రయత్నం చేశారు. కానీ న్యాయ వ్యవస్థ ఆ విధంగా ఊరుకోదు. జగన్మోహన్ రెడ్డి కేసులు న్యాయ వ్యవస్థకు కూడా ఒక సవాలుగా మారాయి. పేద ప్రజలు అనుకుంటున్నారు, సామాన్యులకు ఒక న్యాయం ఉంటుందా? ఇలాంటి అక్రమ సంపాదించినటువంటి వారికి ఇంకొక న్యాయం ఉంటుందా చట్టంలో అనే అనుమానం కలిగిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి 2004-9 మధ్య తండ్రి అధికారాన్ని అడ్డుపెట్టుకొని కిట్ ప్రోకోలో 1,00,000 కోట్ల అవినీతికి పాల్పడ్డాడు. 2019-24 మధ్యలో 3 లక్షల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడి అటువంటి సొమ్ముతోటి ఇంకా కూడా నేను రఫా రఫా నేను మళ్ళీ అధికారంలోకి వస్తా అని కలలు కట్టున్నారు. జగన్మోహన్ రెడ్డి, మీరు అధికారంలోకి రావటం కల్లా ఒక్కసారి అవకాశం అని చెప్పి అవకాశం ఇమ్మని చెప్పి ప్రజల్ని మోసం చేస్తే ప్రజలు మీ మాట నమ్మి ఒక్కసారి అవకాశం ఇచ్చిన నేరానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంత నష్టపోయిందో ప్రజలంతా కూడా గ్రహించారు. ఆ 5 సంవత్సరాలు చూశారు కదా. ఈ రోజున రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేసి రైతుల్ని ఇబ్బంది పెట్టారు, మహిళల్ని ఇబ్బంది పెట్టారు, మైనారిటీలను ఇబ్బంది పెట్టారు, బీసీలను ఇబ్బంది పెట్టారు. ఒక్కరని కాదు, మీ ప్రభుత్వం మీరు అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు రాష్ట్రం దేశం మరిచిపోని విధంగా చేశారంటే మరలా మిమ్మల్ని 2029లో ప్రజలు కోరుకుంటారనుకుంటున్నారా? ఇది మీకు అనుమానం కలగటం లేదా? మీ వాళ్ళు అంటున్నారు 88 మ్యాజిక్ ఫిగర్ 29లో వస్తే రఫా రఫా ఆడిస్తారంట, నరికేస్తారంట. గంగమ్మ తల్లికి గొర్రెల్ని ఏ విధంగా అయితే కోస్తారో ఆ విధంగా కోసేస్తారంట. ఏంటయ్యా జగన్మోహన్ రెడ్డి, 88 కాదు కదా, ప్రస్తుతం మీకు ప్రతిపక్ష హోదా లేకుండా 11 స్థానాలు ఇచ్చినటువంటి సంగతిని గుర్తుపెట్టుకో. రేపు 2029లో కూడా 88 కాదు, 8 స్థానాలు కూడా మీకు రావు.
ఎందుకు రావంటే ప్రజలు మీరు ఏ విధంగా అధికారం ఇస్తే ఏ విధంగా చేశారో ప్రజలంతా కూడా రాష్ట్రంలో గమనించారు. పులివెందుల ఓటర్లు కూడా మీకు ఓటు వేయటం వల్ల రాష్ట్రం ఎంత నష్టపోయిందో అని చెప్పి గ్రహించి మొన్న జరిగిన జడ్పీ ఎన్నికల్లో ఆ ప్రజలు తెలుసుకొని మీకు ప్రతిపక్ష అక్కడ డిపాజిట్ లేకుండా చేసిన సంగతి కూడా గుర్తుపెట్టుకోండి. ఈ రోజున నేను చెప్తున్నాను, నేను 2022, 23 అని చెప్పాను. ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం ఖాయం, 162 స్థానాలు వస్తాయని అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తా ఉన్నాను. రేపు పులివెందుల్లో మీరు ఓడిపోతున్నారు, అందులో అనుమానం లేదు. ఎందుకో తెలుసా? సొంత బాబాయిని చంపించేసి పాపం మీ చెల్లి సునీతమ్మ గారు, పాపం మీ బాబాయ్ కూతురు ఎదురుగో వస్తే మాట్లాడే దమ్ము లేదు మీకు.
మంత్రి జూపల్లి కృష్ణారావు సామాజిక మూఢనమ్మకాలపై సూటిగా, ధైర్యంగా వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా వితంతువులు శుభకార్యాలకు కొబ్బరికాయ కొట్టకూడదని చెప్పే పాత నమ్మకాన్ని ఆయన తీవ్రంగా వ్యతిరేకించారు. ఇవన్నీ ఒకప్పటి అజ్ఞానపు సాంప్రదాయాలు తప్ప ఆధునిక సమాజంలో ఇలాంటి ఆలోచనలకు చోటు ఉండకూడదని పేర్కొన్నారు. గర్భిణీ భార్య కొత్త ఇంటి నిర్మాణం కోసం కొబ్బరికాయ కొడితే ఇల్లు కూలిపోతుందనే భావన పూర్తిగా దుర్మార్గమని అన్నారు. స్త్రీ పురుషులందరూ సమానులు, వారి చేతులు శుభం అశుభం తేల్చవని, శాస్త్రం కంటే మనసు, ప్రేమ, సమానత్వమే ముఖ్యమని సూచించారు. సమాజం అభివృద్ధి చెందాలంటే ఇలాంటి వెనుకబాటు నమ్మకాలను పూర్తిగా విడిచిపెట్టాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ మహిళలు గౌరవించే దృక్పథంతో ముందుకు సాగితేనే సామాజికంగా బలమైన రాష్ట్రం నిర్మాణం సాధ్యమవుతుందని తెలిపారు. పాతకాలపు ఆచారాలను పేరుతో మహిళలను దూరం పెట్టడం అసలు సామాజిక న్యాయం కాదని అన్నారు.
నువ్వు కొట్టమ్మా అన్న. ఆమె వెనక ముందు అయితే సార్ ఆమె కొట్టకూడదు అన్నాడు ఆయన పక్కన. ఎందుకు కొట్టకూడదు అన్న? భర్త లేడు సార్ అన్నది. అంటే భర్త లేకపోతే కొబ్బరికాయ కొట్టొద్దా? ఎవరా చెప్పింది? భర్త చనిపోయిన బాధ ఒక దిక్కు, సొంత కొడుకు ఇల్లు కడుతుంటే కొబ్బరికాయ కొట్టనీయలేదు ఇంకో బాధ. ఎవరు పెట్టింది? ఇవన్నీ మూఢనమ్మకాలు, దుర్మార్గం. అదే భార్య కడుపుతో ఉందంటే కొబ్బరికాయ కొట్టదంట. ఎవరు చెప్పిందే? అంటే భార్య కడుపుతో ఉంటే భర్త కొబ్బరికాయ కొడితే ఇల్లు కూలిపోతుందా? అంటే అందుకనే ప్రతి దాని.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారత 53వ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సూర్యకాంత్ ప్రమాణ స్వీకారం. కొత్త సీజేఐకి శుభాకాంక్షలు తెలియజేసిన ప్రధాని నరేంద్ర మోదీ. 2027 ఫిబ్రవరి 9 వరకు పదవిలో కొనసాగనున్న జస్టిస్ సూర్యకాంత్.
బీఆర్ఎస్ చెక్ డ్యాంలు కమిషన్ల కోసం కట్టిన వంటివని బండి సంజయ్ విమర్శ. చెక్ డ్యాంలు కూలిపోవటం బీఆర్ఎస్ అవినీతి, నిర్లక్ష్యాల సూచన. రైతుల నీటి భద్రతకు చెక్ డ్యాంలు శాస్త్రీయ పునర్నిర్మాణం అవసరమని డిమాండ్. నాణ్యత లేని పనులపై బాధ్యులపై కఠిన చర్యల ఆవశ్యకత అని సంజయ్ హెచ్చరిక. చెక్కు డ్యాం కూలిపోవడంలో నాసిరకం పనుల బాధ్యత అయినదని విజయరమణారావు ఆరోపణ. నిర్మాణ ప్రమాణాలు పాటించకపోవడం వల్ల ప్రమాదం వేడెక్కిందన్న బేఖాతరు వ్యాఖ్య. తదియ మార్పులకు అన్ని చెక్ డ్యాంలను తిరిగి తనిఖీ చేయాలని విజ్ఞప్తి. ప్రజల ప్రాణాలకు ప్రమాదకరమైన పనులను ఇకను అనుమతించరాదని హెచ్చరిక. కుటుంబ సమగ్ర సమాచారంతో స్మార్ట్ ఫ్యామిలీ కార్డ్ సీఎం చంద్రబాబు కీలక నిర్ణయం. ఒకే కార్డుతో ప్రభుత్వ పథకాలు, పౌర సేవల పర్యవేక్షణ, real time governance data lake ద్వారా వివరాల సేకరణ. ఏలూరు జిల్లాలో పర్యటించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పలు అభివృద్ధి కార్యక్రమాలకు లాంఛనంగా ప్రారంభం. గ్రామస్తులతో సమావేశమై సమస్యలు అడిగి తెలుసుకున్న పవన్ సుందరగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు. ఇవి ఈనాటి వార్తా విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.